Hi, this is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. నా తనువున ప్రాణం నీకై ఎపిసోడ్ నెంబర్ 24. కళ్యాణ్ నవ్వుతూ చెర్రీకి కేక్ తినిపించి హక్కున చేర్చుకోవడం మైథిలి చూస్తూ, చెర్రీ నా కన్న కొడుకా అనుకుంటూ ఆశ్చర్యపోతుంటుంది. అందరిలో కంటే ముందు అన్వి మైథిలిని చూసి ఎగ్జైట్మెంట్ అవుతూ, నీ బర్త్డే సెలబ్రేషన్కి మైతు మిస్ వచ్చింది చెర్రీ అని అంటుంది. దాంతో అందరూ అటుగా తిరిగి మైథిలిని చూసి షాక్ అవుతుంటారు. కళ్యాణ్ నివ్వెరపోయి చూస్తూ, మైథిలి ఇలా వచ్చిందేంటి అని అనుకుంటాడు. సంజన, అర్జున్, రాములమ్మ కూడా తనని చూసి అదే షాక్లో ఉంటారు. ఇక చెర్రీ అయితే మైతు మిస్ని కోపంగా చూస్తూ, తనకి మా ఐశ్వర్య నిలయం ఎలా తెలుసుంటుంది అని అనుకుంటాడు. వారందరూ ఆ షాక్లో ఉంటే చెర్రీని చూస్తున్న మైథిలికి చెర్రీ తన కొడుకని అర్థమై ఇంకా అదే ఆశ్చర్యంలో ఉంటుంది. కళ్యాణ్ కాస్త కోపంగా తన దగ్గరికి వచ్చి, నువ్వెందుకు వచ్చావు మైథిలి అని అడుగుతాడు. ఇదేంటి మైతు మిస్ మా డాడీకి తెలుసా అని ఆశ్చర్యపోతుంటాడు చెర్రీ. కానీ మైథిలి కళ్యాణ్ మాటల్ని పట్టించుకోకుండా నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ చెర్రీ దగ్గరికి వస్తుంటుంది. మైథిలి ఆగు అని కళ్యాణ్ అంటున్నా కూడా మైథిలి చెర్రీని ఆప్యాయంగా చూస్తూ దగ్గరికి వెళ్ళి చేతిలో ఉన్న గిఫ్ట్ ప్యాక్ పక్కకు పెట్టి అశ్వత్ అంటూ చెర్రీని పట్టి పట్టి చూస్తుంటుంది. తనని అలా పట్టుకోవడం చూసి చెర్రీ కోపంగా చూస్తూనే, ఈ మైతు మిస్కి నా అసలు పేరు ఎలా తెలుసు అని అనుకుంటాడు. తను చెర్రీని ఆప్యాయంగా దగ్గరికి తీసుకోబోతుంటే కళ్యాణ్ వచ్చి అడ్డుకోబోతుండగా మైథిలి కన్న తల్లి ప్రేమను అర్థం చేసుకున్న అర్జున్ వద్దు అన్నట్టుగా కళ్యాణ్ చేపట్టుకుని ఆపుతాడు. స్నేహితుడి మాటతో కళ్యాణ్ ఆగిపోతాడు. మైథిలి కన్నీళ్ళు పెట్టుకుంటూ అశ్వత్ అంటూ తడుముతుంటుంది. చెర్రీ అదంతా ఇరిటేట్గా ఫీల్ అవుతూ తనని విడిపించుకునే ప్రయత్నం చేయబోతుంటే మైథిలి బాధను అర్థం చేసుకున్న కళ్యాణ్ కూడా ఆ క్షణం మైథిలికి సపోర్టుగా స్పందిస్తూ అలా ఉండకు అన్నట్టుగా చెర్రీకి కళ్ళతో సైగ చేస్తాడు. దాంతో చెర్రీ కూడా కాస్త కూల్ అవుతుంటాడు. మైథిలి ఇన్నేళ్ల నుంచి తప్పిస్తున్న తన తల్లి ప్రేమను కంట్రోల్ చేసుకోలేక ఒక్కసారిగా చెర్రీని ఎత్తుకొని హృదయానికి హత్తుకొని కన్నీళ్ళు పెడుతుంటుంది. మైథిలి బాబు మీద చూపిస్తున్న ప్రేమకి అందరూ ఎమోషనల్గా ఫీల్ అవుతుంటారు. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న కళ్యాణ్కి కన్నీళ్ళు వస్తుంటాయి. అన్వి అదంతా అర్థం కానట్టుగా అమాయకంగా చూస్తుంటుంది. మైథిలి అలా లైక్ చేయటం చెర్రీకి నచ్చకపోయినా వాళ్ళ డాడ్ వల్ల సైలెంట్గా ఉంటాడు. మైథిలి తనివి తీరా బాబుని ఎత్తుకొని, నువ్వే నా కొడుకు అని గుర్తుపట్టలేకపోయా నాన్న, నేను నిన్ను కొట్టినందుకు ఇప్పుడు ఇంకా బాధగా ఉందిరా అని అనుకొని మనసులో బాధపడుతుంటుంది.
ఇక నన్ను దింపండి అంటాడు చెర్రీ. దాంతో మైథిలి కన్నీళ్ళు తుడుచుకొని చెర్రీని నిదానంగా కిందికి దింపుతుంది. చెర్రీ మాత్రం కోపంగానే తన వైపు చూస్తుంటాడు. తర్వాత మైథిలి అర్జున్ సంజనాని రాములమ్మని కూడా చూస్తుంది. అర్జున్ సంజన మధ్యలో ఉన్న పాపను చూసి అన్వి వీళ్ళ కూతురా అని మనసులో అనుకొని పాపను కూడా దగ్గరకు తీసుకుని ప్రేమగా తల నిమురుతుంటుంది. రాములమ్మ అక్షింతల ప్లేట్ని మైథిలికిస్తూ ఎలాగూ వచ్చారు కదమ్మా, బాబుని ఆశీర్వదించండి అని అంటుంది. మైథిలి ఆ అక్షింతలు తీసుకొని చెర్రీ తల మీద వేసి ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండు నానా అని ఆశీర్వదిస్తుంది. కొడుక్కి తల్లి ఆశీర్వాదం దొరికినందుకు కళ్యాణ్ కూడా సంతోషపడుతుంటాడు. తర్వాత మైథిలి ఆ గిఫ్ట్ ప్యాక్ని చెర్రీకిచ్చి many more happy returns of the day Ashwath అని అంటుంది. చెర్రీ కోపంగానే ఆ గిఫ్ట్ ప్యాక్ అందుకొని దానిని ఓపెన్ చేస్తుంటాడు. చెర్రీ మనస్తత్వం తెలిసిన కళ్యాణ్ ఆ గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేస్తుంటే కాస్త భయపడుతుంటాడు. ఆ ప్యాక్లో కొన్ని టాయ్స్, డ్రెస్ ఉంటుంది. చెర్రీ వాటిని నిర్లక్ష్యంగా చూస్తూ ఇలాంటి టాయ్స్తో ఆడుకునే కర్మ నాకేం పట్టలేదు, మా డాడ్ నా కోసం ఇంతకంటే మంచి టాయ్స్ తీసుకొచ్చారు అంటూ వాటిని కోపంగా విసిరేస్తాడు. అది చూసి అందరూ ఆశ్చర్యపోతుంటారు. అందరికంటే ఎక్కువ మైథిలి షాక్ అవుతూ చూస్తుంటుంది. చెర్రీ ఆ డ్రెస్ని కూడా తీసుకొని చూసి ఇలాంటి బ్రాండెడ్ లేని చీప్ క్వాలిటీ డ్రెస్సెస్ నేను ఎప్పుడూ వేసుకోలేదు అంటూ ఆ డ్రెస్ని కూడా విసిరేస్తాడు. అది చూసి కళ్యాణ్ ఇంకా షాక్ అవుతూ ఒకప్పుడు కళ్యాణ్ కూడా బాబు కోసం తను తెచ్చిన డ్రెస్ని అలా విసిరేయటం గుర్తు తెచ్చుకుంటాడు. తను తెచ్చిన గిఫ్ట్ని చెర్రీ అలా విసిరేసి అవమానించడం చూసి మైథిలి బాధపడుతుంటుంది. చెర్రీ మీద అర్జున్ కాస్త కోపం తెచ్చుకుంటూ తప్పు చెర్రీ, అలా చేయకూడదు అంటాడు. నాకు ఇష్టం లేని మనుషులు, నాకు ఇష్టం లేని వస్తువులు కనిపిస్తే నేను ఇలాగే చేస్తాను మామ. అసలు నా బర్త్డే సెలబ్రేషన్కి ఈ మైతు మిస్ ఎందుకు వచ్చింది, ఎందుకు నా హ్యాపీనెస్ అంతా ఇలా స్పాయిల్ చేసింది అని అడుగుతాడు. చెర్రీ మాటలకు మైథిలి ఇంకా ఆశ్చర్యపోతూ చూస్తుంటుంది. Don't talk cherry, వచ్చిన గెస్ట్తో అలా మాట్లాడకూడదు అంటూ కళ్యాణ్ కూడా సీరియస్ అవుతాడు. అసలు మనం అర్జున్ మామ ఫ్యామిలీ తప్ప ఎవరిని ఇన్వైట్ చేయలేదు కదా డాడ్, మరి తను ఎందుకు వచ్చింది అని అడుగుతాడు. కళ్యాణ్ దగ్గర సమాధానం లేక మౌనంగా ఉండిపోతాడు. చెప్పు మైతు మిస్, మీరు మా ఐశ్వర్య నిలయానికి ఎందుకు వచ్చారు అని అడుగుతాడు చెర్రీ. మైథిలి కూడా సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోతుంది.
మీ మైతు మిస్ నాకు స్నేహితురాలు చెర్రీ, నేనే తనని ఇన్వైట్ చేశాను, తనని అలా బ్లేమ్ చేసి మాట్లాడకు అని అంటాడు కళ్యాణ్ మైథిలి తప్పున పడకూడదనే ఉద్దేశంతో. తప్పు చేసావు డాడ్, నాకు ఇష్టం లేని వారిని నా బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేసి నా హ్యాపీనెస్ అంతా పాడు చేశావు, ఇక నేను చేసుకున్న బర్త్డే చాలు అని చెప్పి చెర్రీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చెర్రీ అంటూ అన్వి చెర్రీతో వెళ్తుంటుంది. మైథిలి కన్నీళ్ళు పెట్టుకుంటూ పడేసిన బొమ్మల్ని డ్రెస్ని చూసి బయటకు వెళ్ళిపోతుంది. అమ్మ మైథిలి అంటూ అర్జున్ తన వెనకగా వెళ్తుంటాడు. కళ్యాణ్ కింద పడ్డ ఆ బొమ్మల్ని డ్రెస్ని తీసి వాటిని అపురూపంగా చూసుకొని వీటిని చెర్రీకి కనిపించకుండా నా రూమ్లో పెట్టు రాములమ్మ అని అంటాడు. అలాగే బాబుగారు అంటూ రాములమ్మ వాటిని తీసుకుని వెళ్ళిపోతుంది. బయటకు వచ్చిన అర్జున్ మైథిలితో మాట్లాడుతూ, పసితనంతో ఉన్న చెర్రీ తెలియక నీతో అలా మాట్లాడాడమ్మా, వాడి మాటలకు నువ్వు బాధపడకు అని అంటాడు. లేదు అర్జున్, తప్పు నాదే, ఇలా పిలవకుండా రావడం తప్పే, తప్పని తెలిసినా కూడా నా కన్న కొడుకుని చూడాలనే ఆశతో వచ్చాను. నేనంటేనే పడని చెర్రీ నా కొడుకు అని ముందే తెలిసి ఉంటే ఇక్కడికి వచ్చి వాడి హ్యాపీనెస్ని పాడు చేసి ఉండకపోయేదానేమో, ఏమైనా నేను రాకుండా ఉండాల్సింది అని అంటుండగా కళ్యాణ్ అక్కడికి వస్తాడు. మైథిలి మాటలకు అర్జున్ ఏమీ మాట్లాడలేక కళ్యాణ్ చూస్తూ, అతిథిగా వచ్చిన మైథిలిని భోజనం చేసి వెళ్ళమని కళ్యాణ్ అని చెప్పి అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మైథిలి కన్నీళ్ళు పెట్టుకుంటూ కళ్యాణ్ బాధగా చూస్తూ, ఏంటి మైథిలిది, నువ్వు రావడం ఎందుకు, ఇలా బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకోవడం ఎందుకు అని అడుగుతాడు. మైథిలి కన్నీళ్ళు తుడుచుకొని, నీ కొడుక్కి అచ్చం నీ బుద్ధులే వచ్చాయి కదా కళ్యాణ్ అని అడుగుతుంది. అవును, వాడికి నా గారాబం కాస్త ఎక్కువే అని అంటాడు. కాస్త కాదు, చాలా ఎక్కువైంది, నీ గారాబంతో వాణ్ణి చెడగొడుతున్నావేమో అనిపిస్తుంది అని అంటుంది కాస్త కోపంగా. ఏమో నాకు అదంతా తెలీదు, గారాబానికి ప్రేమకు ఉన్న తేడా నాకు తెలీదు, నాకు తోడుగా ఉన్న వాడొక్కడిని ప్రేమించడం మాత్రమే నాకు తెలుసు, ఆ ప్రేమనే అందరూ గారాబం అని అంటున్నారు, ఇంతకన్నా నాకు బాబుని చూసుకోవడం రాదు అని అంటాడు బాధపడుతూ. నీకు బాబైనా తోడుగా ఉన్నాడు కళ్యాణ్, కానీ నాకు ఎవరూ లేరు అని అనుకుంటుంది మనసులో. భోజనం చేసి వెళ్దుగని రా మైథిలి అని అంటాడు. పిలవని పేరంటానికి రావడమే ఎక్కువని నీకు కూడా తెలుసు కదా కళ్యాణ్ అని అంటుంది. మరి ఎందుకు వచ్చావు? నా కొడుకుని చూడొద్దని చెప్పాను కదా, అయినా ఎందుకు వచ్చావు అని అడుగుతాడు.
ఒకసారి బాబుని నాకు చూపించుంటే నేను రాకపోయేదాన్ని అని అంటుంది. ఓహో, చెర్రీని ఇప్పుడు చూసావు కదా, మళ్ళీ ఇంకెప్పుడు వాడిని చూడకుండా ఉంటావా అని అడుగుతాడు. ఉండలేను అన్నట్టుగా మౌనమే సమాధానంగా చూస్తుంది. అందుకే బాబు నీకు చూపించే విషయంలో అంత మొండిగా ఉన్నాను అంటాడు కళ్యాణ్. నిజమే, బాబుని చూసే హక్కు నాకు లేదు, కానీ ఈ తల్లి మనసు ఆగలేకపోయింది అని కన్నీళ్ళు తుడుచుకొని, సరే కళ్యాణ్ ఇక నేను వెళ్తాను అని చెప్పి మైథిలి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిన అర్జున్ సంజన రాములంతో మాట్లాడుతూ, అసలు మైథిలిని చూస్తుంటే పెళ్ళైన అమ్మాయిలాగా లేదేంటి అని అంటాడు. నాకు కూడా అలాగే ఉంది అర్జున్ అని అంటుంది సంజన. నాకు అలాగే అనిపిస్తుంది అని అంటుంది రాములమ్మ కూడా. కళ్యాణ్ వాళ్ళ మాటలు వింటూ అక్కడికి వస్తాడు. మైథిలికి పెళ్ళైన విషయం నిజమేనా కళ్యాణ్ అని అడుగుతాడు అర్జున్. అదేం పిచ్చి ప్రశ్న అని అడుగుతాడు కళ్యాణ్. తనను చూస్తుంటే అలా అనిపించడం లేదన్నయ్య అంటుంది సంజన. ఫస్ట్ తను చూసి నేను అలాగే అనుకున్నాను, కానీ తనకి చిన్ను బన్ను అని ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు కూడా మీకు అనుమానంగా ఉందా అని అడుగుతాడు కళ్యాణ్. వాళ్ళు ఆ అనుమానంలోనే ఉండగా చెర్రీ అన్వి కలిసి కిందికి వస్తుంటారు. ఒరే చెర్రీ, మీ మైతు మిస్తో అలాగేనా ప్రవర్తించేది అని అడుగుతాడు అర్జున్. మీకు తన గురించి తెలియదు మామ, స్కూల్లో తన ఇద్దరి పిల్లల్ని బాగా లైక్ చేయటం నేను చూశాను. తన పిల్లల్ని లైక్ చేసి మిగతా స్టూడెంట్స్కి పనిష్మెంట్ ఇవ్వడం ఏంటి అని అడుగుతాడు. ఇక చెర్రీ మాటలతో మైథిలి మీద వాళ్ళకున్న అనుమానాలు పూర్తిగా పోతాయి. కొద్దిసేపటికి కళ్యాణ్ మూన్ లైటింగ్ గార్డెన్లో కూర్చొని ఉంటే అర్జున్ వచ్చి అక్కడ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చొని, చెర్రీకి విషయం చెప్పడం కోసం ఆర్య ఫోన్ చేశాడ్రా, మైథిలి వచ్చిన విషయం ఆర్యకి చెప్పాను. నువ్వు చెర్రీని తీసుకుని తిరిగి అమెరికా వచ్చే ఆలోచన ఏమైనా ఉందేమో ఆలోచించమన్నాడు అని అంటాడు. సారీ, నేను వెళ్ళడం కాదురా, మైథిలినే జర్మనీ పంపించాలి. రేపు మోహన్ వస్తున్నాడు, త్వరలో మోహన్ని కలిసి ఈ విషయం గురించి మాట్లాడతాను అని అంటాడు. అనుకున్నట్టుగానే మరుసటి రోజు మోహన్ ఫ్లైట్ దిగి ఇండియాలో అడుగుపెట్టాడు. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మోహన్ అయితే వచ్చేసాడు కదా, ఇక ఎలా ఉంటుందో స్టోరీ అనేది చూద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.